Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
పక్షాన ఆపండి, మీరు వెళ్ళండి, మాట్లాడండి, కేసు వేయండి, అక్కడ మాట్లాడండి, సినిమా ఆపుతారు, డబ్బు వస్తుంది. అందుకని కొడతారా అండి? డబ్బు లేదని కొడతారా?
మీకు తెలియని విషయాలు కాదు జర్నలిస్ట్ సోదరులారా. సింహం 4 అడుగులు వెనక్కు వేసింది అంటే ఆలోచించి 4 అడుగులు వెనక్కి వేస్తుంది, తర్వాత విజృంభిస్తుంది. సముద్ర కెరటం ఓని ఉప్పొంగుతుంది, అది వెనక్కు వెళ్ళింది కదా అని అజాగ్రత్తతో ఉంటే సునామీ వచ్చినట్టు ఒక ఉద్రిక్తత వస్తుంది. పొట్టేలు 4 అడుగులు వెనక్కి వేసింది కదా మనం తిరుగుదామని అనుకునే లోపల 4 అడుగులు వెనక్కి వేసే కొడుతుంది నడుము. నడుము పక్కన ఇంకొక పార్ట్ ఒక పక్కన ఇరిగిపోతుంది. అందుకని నన్ను రెచ్చగొట్టాలని రెచ్చగొట్టాలని చూస్తూనే ఉన్నారు. అసమర్థుడి కాదు, మౌనంగా ఉండాలని. పివి నరసింహరావు గారు మహానుభావుడు ఎక్కడున్నారో, ఆయన భారత ప్రధానిగా ఉన్నప్పుడు నేను రాజ్యసభ మెంబర్గా ఉన్నా. నాకు వారికి, నేను తెలుగుదేశంలో ఉండేవాడిని, వారు కాంగ్రెసు, ఎటువంటి సన్నిహితం ఉందో మీకు తెలియదు. ఒకటే ఒక మాట చెప్పగలను, ప్రతిదానికి మౌనంగా ఉండాలట. ఎప్పుడు సమాధానంలో చెప్పాలో చెప్పాలి. మన గురించి ప్రతిమంది ఏదోదో మాట్లాడుతుంటే ఇలా అంటుంటే ఫేస్ కవళికలు కూడా మారిపోతుంటాయి. అన్నీ నవ్వుతూ స్వీకరించాలి. ఎప్పుడు సమాధానం చెప్పాలో చెప్పాలి. టీవీలో కనిపించాలని అని చాలామందికి సినిమా యాక్టర్స్కి ఉంటుంటుంది.
I not say. అలాగున్నప్పుడు ఎలా చేస్తారు మీరు ఇవన్నీ? ఎలా మాట్లాడతారు? తప్పు కదా. ఉమ్మడిగా ఉన్న కుటుంబాన్ని మీరు ఎందుకు why are you trying to divide us? అంత గట్టి గట్టిగా పెద్దవాళ్ళ పేరు చెప్పాల్సిన అవసరం ఏంటి? తప్పేం చేశారు వాళ్ళు? ఏదైనా తప్పు జరిగితే మన కుటుంబంలో మనం నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాలి. వచ్చి మీడియా ముందు అరుస్తారేంటి? నేను ఈ రోజు మీడియా ముందు రాకపోతే నేను తప్పు చేశానని అనుకుంటారు అందరూ. That is wrong.
బహిరంగ ఛాలెంజ్ చేశారు. సరేలే రా, ఈయన ప్రకాష్ రాజ్ గారు తెలుగోడు కాదు, ఇక్కడ మన గురించి తెలియదు కాబట్టి ఊరికే ఛాలెంజ్ వేసుకుంటూ వెళ్తాడు. ఇంకోటి, ప్రకాష్ రాజ్ గారు ఇంకొకసారి నా ఫ్యామిలీ పేరు తీస్తే గారు అనేది ఉండదు ఇంక మీకు. నేను అభ్యర్థి, I'm a president candidate.
మా పని మేమేం చేస్తాము అనేది ఒక 3 ఇయర్స్లో మీకే అర్థం అవుతుంది. Keep a close eye. నేను ప్రెస్ వాళ్ళని కూడా చెప్తున్నాను. So we do our work properly. I'm very very happy. Thank you collector గారు for believing in our work and for us to supporting in the work that we are doing. And ఇలాగే ప్రతి